నగరంలోని స్థానిక పెట్రోల్ బంక్ సమీపంలోని జస్ట్ బేకరీ స్థలం యజమాని జయప్రకాష్ మాట్లాడుతూ జస్ట్ బేకరీని హరినాథ్ రెడ్డికి లీజ్కి ఇచ్చామని కేవలం బేకరీని మాత్రమే ఇచ్చామని దాని గడువు సంవత్సరం ముగిసిందని తదనంతరం ఎటువంటి లీజు లేదని బేకరీ వెనక భాగంలో ఉన్న స్థలంలో గతంలో మేము నిర్వహించే హోటల్కు సంబంధించిన సామాన్లు వగైరా మా ఆధీనంలోనే ఉన్నాయని వాటిని మాత్రమే నిర్మాణం కోసం తొలగించామని కానీ హర్నాథ్ రెడ్డి నిన్నటి రోజున మా మీద అభియోగాలు చేయడం ఆశ్చర్యంగా ఉందని బేకరీకి ఈ స్థలానికి సంబంధం లేదని మా స్థలాన్ని మేము శుభ్రపరచుకుంటున్నామని తెలిపారు నా పేరు జయప్రకాష్ అండి జస్ట్ బేకరీకి ఈ స్థలానికి ఎటువంటి సంబంధం లేదండి ఇది మేము ఎవరికి లీజ్ కి ఇవ్వలేదు ఇది మా షెడ్ లో మా సామాను ఉంది దీని మేము వేరే కన్స్ట్రక్షన్ పర్పస్ మేము క్లియర్ చేసుకుంటున్నాము జస్ట్ బేకరీని ఫ్రంట్ ఉన్నది జస్ట్ బేకరీకి అది మేము ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే మేము కలగజేయలేదు చేయలేదు మరి హరినాథ్ రెడ్డి ఈ విధంగా ఎందుకు మా మీద అన్యాయంగా బ్లేమ్ చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదండి ఈ విషయం అయి మేము సిఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చామండి అభియోగాలు ఏంటంటే ఈ స్థలం మాది అనేది సామాన్ లేదండి ఎటువంటి ఎవ్వరికి ఎటువంటి కి ఇవ్వలేదు అన్నాడు కోర్టులో ఏది లేదండి అక్కడ జస్ట్ ఏమి లేవండి అది లీజ్ అయిపోయి వన్ ఇయర్ అయిపోతుంది కానీ అది కోర్టులో ఏం లేదు మేము అతను వెకేట్ చేయమని అడుగుతున్నామే కానీ అతను ఏంటంటే కొంచెం టైం తీసుకొని వేరే దగ్గర చూసుకుంటున్నాను అని అన్నాడండి ట్రంక్ రోడ్ లో ఎక్కడ చూసాడంటాను అంటాను టూ త్రీ మంత్స్ లో వెకేట్ చేస్తానని అన్నాడండి నా వైక్ ఏం నాకు తెలియట్లేదండి అందుకే కంప్లైంట్ ఇస్తే పోలీసులు చూస్తారు కదండి ఎందుకు ఆ విధంగా చేశాడనేది అనేది ప్రూఫ్ ఉండాలి కదండి దేనికి ఇప్పుడు నేను చెప్పిన దానికైనా అతను చెప్పిన దానికైనా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉండాలి కదా ఆయన నాకు కామన్ ఫ్రెండ్స్ ద్వారా ఫ్రెండ్ అండి చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు సడన్ గా ఈ విధంగా ఎందుకు చేస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు ఇది ఏవత్ చేశారా ఇది మా మాదండి మాది మేము క్లియర్ చేసేసుకొని వేరే కన్స్ట్రక్షన్ చేసుకోవాలని అనుకుంటున్నాం ఏం లేవండి పాత సామాన్ మేము ఇంతకు ముందు హోటల్ ఉండేది మాకు అది షట్ డౌన్ చేసినప్పుడు ఆ పాత అంతా మేము ఇక్కడ పెట్టుకోండి ఇది మేము ఎవ్వరికి లీజ్ కి ఇవ్వలేదండి ఇది ఉన్న ప్రతి షెడ్ గాని ఇక్కడ ఉన్న సామాను కానీ మొత్తం మావేనండి మేము ఇది ఎవ్వరికి లీజ్ కి ఇవ్వలేదు ఎవరైనా క్లెయిమ్ చేస్తే లీజ్ డాక్యుమెంట్ ఏదో ఒకటి ఉంటుంది కదండి ఇది మేము ఎవ్వరికి లీజ్ ఇవ్వలేదండి మా ఇక్కడ ఉన్న ప్రాపర్టీ ఇది మొత్తం విత్ షెడ్ అంతా అది లేదండి సామాన్ అంతా మా పాత సామాను వేరే మేము హోటల్ మూసినప్పుడు ఆ పాత సామాన్ అంతా ఉంటే అవి ఉన్నాము ఇక్కడ సామాన్ కానీ షెడ్ కానీ ప్రాపర్టీ కానీ ఎవరికి సంబంధం లేదు మేము ఎవ్వరికి కూడా లీజ్ అయితే ఇవ్వలేదు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి